Friends, welcome to N H videos. మా ఊరికి వెళ్ళాం మేము. మా ఊర్లో మామిడి తోటలో మామిడికాయలు చూడండి, సీజన్ అయిపోయినా కానీ ఎలా కాసున్నాయో, గుత్తులు గుత్తులుగా కాసున్నాయి చూడండి మీరే ఫ్రెండ్స్. తోటలో కొన్ని మామిడికాయలు, కొన్ని జామ చెట్లు వేసున్నాం. ఇంకా ఉన్నాయి సపోటా చెట్లు, అరటి చెట్లు, మునగ చెట్లు అన్నీ ఉన్నాయి మా తోటలో. మామిడి చెట్లు అయితే పునారస్ కాయలు ఇవి. ఇప్పుడు మనకి బంగినపల్లి కాయలకి, నీలం కాయలకి సీజన్ ఉంటాయి. ఈ కాయలకి, పునారస్ కాయలకి సీజన్ ఉండవు, ఎప్పుడు కాస్తానే ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి కాయలు. చిన్న చిన్న చెట్లైనా కాయలు చూడండి ఎలా కాస్తున్నాయి, నిండా కాస్తున్నాయి. వీటికి మార్కెట్కి కానీ వేసుకుంటే కేజీ నలభై రూపాయలు, యాభై రూపాయలు తక్కువ కాకుండా పోతాయి. సీజన్లో అయితే మంచి సీజన్లో కానీ వస్తే వంద రూపాయలు కానీ పోతాయి కేజీ. ఈ సంవత్సరమే ఫ్రెండ్స్ మాకు ఇలా కాయడం. ప్రతిసారి రెండు మూడు కాయలు కోస్తే మా తోటలో కోతులు ఎక్కువ, కోతులు అన్నీ కోతులు కొరికేస్తాయి. ఈసారి ఎట్లెట్లో కోతులు కనిపించలేదో మరి ఈ పక్క చూడలేదో తెలియదు కానీ ఎట్లెట్లో కాయలు ఉండిచ్చున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న చెట్టు ఎన్ని కాయలు కాసున్నాయో, ఎంత బాగా కాసున్నాయో చూడండి ఫ్రెండ్స్. ఇలా పెద్ద పెద్ద కాయలన్నీ మేము ఇంకా ఈరోజు ఊరికి వచ్చేస్తామని కొంచెం పెద్ద కాయలన్నీ ఒక ఇరవై కాయలన్నీ కోసుకున్నాం, పెద్ద పెద్దవన్నీ. చిన్న కాయలు అట్లే వదిలేసాం. చూడండి కిందకి ఊగుతున్నాయి కాయలు. కోతులు చూడండి ఎలా కొరికేసేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. అవన్నీ కోతులు కొరికేసినాయండి. ఇంకా చెట్టు మీదే కోతులు కొరుకున్నాయి. కొరికి కింద వేయడం ఒక లెక్క అయితే చెట్టుకే కొరికేసి చెట్టు పైనే ఉండిచ్చేస్తున్నాయి కొన్ని కాయలు అయితే. ఒక ముప్పై నలభై చెట్లు ఉంటాయి మామిడి చెట్లు అంతే. చూడండి చెట్లకే ఎలా కొరికేస్తున్నాయి. చెట్లు పైనే చూడండి ఫ్రెండ్స్ ఎలా కొరికేస్తున్నాయి. కోతులు అయితే మాకు ఎక్కువగా ఉంటాయి, ఏటివి ఉండవు. అరటి చెట్లు ఉండేవు, అరటికాయలు కాయనివు, ఏవి కాయవు. మామిడికాయలు చూడండి ఎలా ఉన్నాయో.
మేము ఆగస్టు పన్నెండో తేదీ వెళ్ళాము ఊరికి. మళ్ళీ పదమూడు వచ్చేసాం. పదమూడో తేదీ కోసుకొని కాయలు కోసుకొని వచ్చేసాం. కాయలు అయితే ఇవి మామిడికాయ చేపల కూరలోకి కానీ, ఈ పునారసకాయలు చేపల కూరలోకి దాన్ని తొక్కు తీసేసి పచ్చడి దంచుకున్నా బాగుంటాయి. కానీ ఊరగాయకి బాగుండవు ఇవి. ఊరగాయ పెట్టుకుంటే అంత టేస్ట్ ఉండవు. కర్రీస్కి అయితే బాగుంటాయి. సాంబార్కి మా సైడ్ ఎక్కువ వాడతాం మామిడికాయలు, సాంబార్ అని, పచ్చళ్ళని, చేపల కూరల్లోకి. సరే ఫ్రెండ్స్, మా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.